రాష్ట్రంలోని మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పగించాలని కుట్ర పన్నిన తెలుగుదేశం పార్టీకి కేంద్ర ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 17 మెడికల్ కాలేజీలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుమతి తీసుకొచ్చారు. వాటిలో 5ంటిని పూర్తి చేశారు. కొన్నింటిని 70 నుంచి 80% వరకు పూర్తి చేశారు. మిగిలిన వాటికి నిర్మాణ దశలో ఉండిపోయాయి. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింటే మొత్తం కూడా పూర్తి అయ్యేవి. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడి పనులను అక్కడే ఆపేసింది. పైగా వాటిని ప్రైవేట్ వారికి అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం నేపథ్యంలోనే పిడుగురాళ్ల మెడికల్ కాలేజీను మరియు ఆసుపత్రిని ప్రైవేటు వారికి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరింది. కేంద్ర ప్రభుత్వం అందుకు అంగీకరించలేదు. ఈ మేరకు ఈ విషయాన్ని వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేశారు. ఎందుకంటే పిడుగురాళ్ల మెడికల్ కాలేజీని, ఆసుపత్రిని ప్రైవేటీకరించకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి సూచించడాన్ని కాసు మహేష్ రెడ్డి స్వాగతించారు, కృతజ్ఞతలు తెలిపారు కేంద్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా స్వాగతించారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ హయాంలో మొదలుపెట్టినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా కొనసాగిస్తే ఖచ్చితంగా వాటిని స్వాగతిస్తాము, అప్రిషియేట్ చేస్తామంటూ కాసు మహేష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పుడు గత్యంతరం లేక పిడుగురాళ్లలోని మెడికల్ కాలేజీని, మెడికల్ ఆసుపత్రిని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అనుమతించలేదు ప్రైవేటు వారికి అప్పగించడాన్ని, ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించాలని కోరింది. ఇప్పటికే 90% పైగా ఆసుపత్రి నిర్మాణం పూర్తయింది. 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయింది. కేవలం స్టాఫ్ ను కేటాయిస్తే పూర్తిగా ఇప్పటికే గత ఏడాది ఆసుపత్రి వినియోగంలోకి వచ్చేది. ఒకవైపు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ నిలిచిపోయినప్పటికీ పల్నాడు ప్రాంతంలో పిడుగురాళ్ల ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు వైద్య సేవలను ఉచితంగా అందించేది. కానీ ప్రభుత్వం గతంలోనే వాటిని నిర్లక్ష్యం చేసింది. ఏడాదిన్నర పూర్తి అవుతోంది. ఈ నేపథ్యంలోనే పిడుగురాళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి సేవలు వినియోగంలోకి రాలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రభుత్వం వాటిని అభివృద్ధి చేసేందుకు, వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ఆమోదించింది. కాబట్టి త్వరలో పిడుగురాళ్ల ప్రభుత్వ ఆసుపత్రి, వైఎస్ఆర్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి రెండు కూడా అందుబాటులోకి వస్తాయన్నది కాసు మహేష్ రెడ్డి వ్యాఖ్యల సారాంశం. అదే సందర్భంలో కాలేజీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 60% పూర్తయింది. 40% పూర్తి చేస్తే ఈ ఏడాది కాలేజీ అందుబాటులోకి వచ్చేది, క్లాసులు ప్రారంభమయ్యేవి. కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆ విషయాన్ని కూడా నిర్లక్ష్యం చేసింది. ప్రైవేట్ వారికి అప్పగించాలని ప్రయత్నించింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఫలితంగా పిడుగురాళ్ల ప్రభుత్వ ఆసుపత్రి, మెడికల్ కాలేజీ రెండు కూడా ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నిర్వహించబోతున్నారనేది కాసు మహేష్ రెడ్డి వీడియో వ్యాఖ్యల సారాంశం. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇది గట్టి దెబ్బగా వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తున్నారు, రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. ఎందుకంటే 10 మెడికల్ కాలేజీలను, ఆసుపత్రులను ప్రైవేటీకరించాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. వైఎస్ఆర్సీపీ ఒకవైపు ఈ అంశం పైన పోరుబాటు పట్టింది.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తోంది. ఆ తర్వాత గవర్నర్ను కలవాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం ప్రకటించడం తెలుగుదేశం పార్టీకి నైతికంగా ఇబ్బందికర అంశంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మిగిలిన వాటిలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే విధంగా ఇన్వాల్వ్ అయ్యి ప్రజల బాగోగుల గురించి, సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి ఆలోచించి ప్రైవేటీకరణను ఆపితే కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపుతారు, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మిగిలిన మెడికల్ కాలేజీల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే విధంగా నిర్ణయం తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు.